హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు పొంగల్ ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ చూడండి, నేను ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని పెసరపప్పు ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ చూడండి, వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి వన్ గ్లాస్ రైస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా తీసుకొని వాష్ చేసుకోవాలండి. రెండు కలిపి వాష్ చేసుకొని సైడ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ చూడండి, వన్ అండ్ హాఫ్ దానికి ఫైవ్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను అండి. One glass rice, half glass పెసరపప్పు కదా, ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకొని చూడండి, ఇది అనేది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని మనం ఇందాక సైడ్లో కొలిచి పెట్టుకున్నాం కదండి వాటరు, అవి అనేటివి ఇందులో పోసేసుకున్నాను నేను. చూడండి, టేస్ట్కి తగ్గట్ల సాల్ట్ వేసుకోండి. దీంట్లోనే ఒక నాలుగు మిర్చి, ఒక పొటాటో తరుక్కొని వేసుకున్నానండి నేను. వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోండి స్టవ్ పైన. త్రీ లేదా ఫోర్ అయినా సరిపోతుందండి. మెత్తగా కావాలంటే ఫోర్ విజిల్ పెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, పోపు కోసము ఒక చిన్న బాండి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్ నెయ్యి, జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, కాజు అండి. కాజు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. కాజు అనేది కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి చూడండి కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే విజిల్ అయిపోయి ఈ విధంగా ఉడుకుతుంది. అప్పుడు ఒక్కసారి కలిపేసుకోవాలి. మీరు టేస్ట్ చూసుకోండి, సాల్ట్ గిట్ట ఏమైనా కావాలా, కారం కావాలంటే ఒకసారి టేస్ట్ చేసుకొని వేసేసుకోండి. ఈ పోపు అనేది ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతే అండి, పొంగలి చాలా ఈజీగా రెడీ అయిపోతుంది మన ఇంట్లో.